నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తవుతోంది. సో ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఒక సంవత్సర ప్రజాపాలన పైన మీరు ఏమనుకుంటున్నారు? పాలన ఏ విధంగా ఉంది? ఈ ఏడాది పాలనకు మీరు 5కి ఎంత పర్సెంటేజ్ రేటింగ్ ఇస్తారు? అంటే రేవంత్ రెడ్డి ప్రోగ్రెస్ రికార్డ్ పరంగా ఎన్ని మార్కులు మీరు వేస్తారు? 100కి ఎన్ని మార్కులు వేస్తారు? 5 స్టార్ రేటింగ్లో ఎంత రేటింగ్ మీరు ఇస్తారు? ఇది ఆ రేటింగ్ని మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే గత ఏడాది డిసెంబర్ 7న రేవంత్ సర్కార్ కొలువు తీరింది. 6 గ్యారంటీలు, సంక్షేమ అభివృద్ధి హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి Congress సర్కార్ శక్తి మేరకు పాలన సాగించిందని స్పష్టంగా చెప్పాలి. ఓవైపు గత బీఆర్ఎస్ సర్కార్ చేసినటువంటి అప్పులకు వడ్డీలు కడుతూనే సాధ్యమైనంత వరకు 6 గ్యారంటీల్లో చాలా వరకు అమలు చేస్తూ ముందుకు దూసుకెళ్తోంది. ఈ క్రమంలోనే పాలనా పగ్గాలు చేపట్టి ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భంగా ప్రజా విజయోత్సవాలను జరుపుకుంటోంది తెలంగాణ ప్రభుత్వం. Same time 1 year progress report పైన కూడా రేవంత్ రెడ్డి కొంత ఆరాధిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ పనితీరు మీద సమీక్ష చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి అంతర్గతంగా. మరి 6 గ్యారంటీల అమలు విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారని ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. 80% హామీలను నెరవేర్చామని భావిస్తున్నారు ఇప్పటికే రేవంత్ రెడ్డి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తు, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ హామీలను ఇప్పటికే నెరవేర్చారు. మరోవైపు 2 లక్షల రుణమాఫీ రైతులకు చేశామని ఘంటాపదంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం, మరోవైపు త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని, సంక్రాంతి తర్వాత రైతు భరోసా డబ్బులను సైతం రైతుల ఖాతాల్లో జమ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే 50,000 పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేశామని లెక్కలు చెప్తోంది ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న సాధ్యమైనంత వరకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేసుకుంటూ వస్తున్నామని అభిప్రాయంతో ఉన్నారని తెలుస్తోంది. సో ఇప్పుడు ఏడాది పాలనపై జనమేమనుకుంటున్నారని జిల్లాల వారీగా ఇంటెలిజెన్స్ వర్గాలతో రిపోర్ట్ తెప్పించుకున్నట్లుగా మనకు సమాచారం. మరి Congress నేతలు సన్నిహితులను కూడా అడిగి తెలుసుకుంటున్నారట Cm Revanth Reddy 1 ఇయర్ పరిపాలన ఏ విధంగా ఉందని. మరి ప్రజల్లో Congress ప్రభుత్వ పాలనపై సానుకూలతే ఉన్న ప్రధానమైనటువంటి హామీల అమలు విషయంలో కొంత అసంతృప్తి ఉందన్న ఫీడ్బ్యాక్ వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందులో రైతు భరోసా, మహిళలకు నెలకు 2500 సాయం అమలు చేయకపోవడంతో కొంత ప్రతికూలత కూడా ఉందనే అభిప్రాయం కూడా ఇవాళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో వ్యక్తమవుతుందట. ఇక సీఎంగా రేవంత్ రెడ్డి దూకుడుగా పనిచేస్తున్న కొందరు మంత్రులు ఆ స్పీడ్ను అందుకోలేకపోతున్నారని కూడా జనం నుంచి కొంత ఫీడ్బ్యాక్ అందినట్టుగా తెలుస్తోంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా అధికారులు పనిచేయడం లేదన్న ఫీడ్బ్యాక్ కూడా రేవంత్ రెడ్డి టేబుల్ మీదకి ప్రోగ్రెస్ రిపోర్ట్లో భాగంగా వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు రాష్ట్రంలో ఏడాది పాలనపై జనం నుంచి వస్తున్నటువంటి సానుకూల స్పందనతో Cm Revanth Reddy సంతృప్తి వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. ఇక రెండో ఏడాది నుంచి పాలనలో మరింత స్పీడ్ పెంచాలని ఆయన ఇప్పటికే టార్గెట్ ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. సాధ్యమైనంత త్వరగా ఇంకా అమలు కాని పథకాలను ప్రారంభించాలని సీఎం నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అందుకు కావాల్సినటువంటి నిధులపైన ఇప్పటి నుంచే దృష్టి పెట్టినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా ముందుకు మరింతగా వెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. ఇకపై జెట్ స్పీడ్తో పాలనను పరుగులు పెట్టించేలా కూడా పక్కా యాక్షన్ ప్లాన్ రేవంత్ రెడ్డి రెడీ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇందులో మంత్రివర్గ విస్తరణ కూడా పూర్తయితే మరింతగా అన్ని శాఖలపైన దృష్టి పెట్టొచ్చనే క్లారిటీ ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నట్లుగా Congress పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద రేవంత్ రెడ్డి intelligence రిపోర్ట్ పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా ఉందనేది చెప్తోంది. మరి మీరు కూడా రేవంత్ రెడ్డి సంవత్సర పాలన అంటే 365 days Revanth Reddy Congress party ప్రజాపాలన ఏ విధంగా ఉందో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.